చెర్లపల్లి రైల్వే స్టేషన్ ఈ స్టేషన్ చూడటానికి జనాలు వస్తున్నారంటే ఏమిటో వింత అనుకున్నాను వెల్కమ్ టు చర్లపల్లి రైల్వే స్టేషన్ అని మనకి ఎంటర్ అవ్వగానే బోర్డు డిస్ప్లే కనిపిస్తుందండి చూడండి ఇంకా చూస్తుంటేనే ఇంత పెద్ద కట్టడమా అనిపిస్తుంది ఈ రోజుల్లో కూడా అవునండి మన మోదీ గారు ఒక్క మొగాడు అనిపించుకున్నారు సూపర్ ఇండియా గేట్ మ్యాన్ సార్ అలాగే మన చల్లపల్లి రైల్వే స్టేషన్ అదిగో ఎంటర్ అవుతున్నాం మనం ఎంటర్ అవుతుంటేనే అదిగో బోట్ వెల్కమ్ తెలిపే బోర్డు అదిగో అక్కడ జనాలు గుమ్ము కూడా ఉన్నారు ఎవరు అనుకుంటున్నారా వారు సెల్ఫీల కోసం అంటే హీరోయిన్ కోసం హీరో కాదు కాదండ సెల్ఫీలు స్టేషన్ సెల్ఫీలు తీసుకుంటాక వస్తున్నారు ఫోటోలు తీసుకుంటాకి అలాగే కారుల్లో వస్తున్నారు ఒక్కసారి మీద ఆ చుట్టుపక్కల ప్లేస్ చూస్తే ఏంటి స్టేషన్ మనకి మధ్యలో కనిపిస్తుంది చూసారా అది కాక ఇది ఒక పెద్ద ఎయిర్పోర్ట్లో అంత స్థలం ఉందని మరి ఎందుకు అంత స్థలం అనేది కేటాయించారో నాకైతే తెలియదు మరి రెండు చుట్టూ పూలు చెట్లు లైటింగు అసలు మరి ఆ చర్లపల్లి మీద ఎందుకు అంత కాన్సన్ట్రేషన్ పెట్టారో తెలియదు అది మనం స్టేషన్ దగ్గరికి అయితే ఎంటర్ అయ్యమండి ఇది బయట చూడటానికే ఏదో ఒక గ్రహంలా ఉంది కట్టినట్లే ఈ గ్రామం చూసిన అని ఉంది ఇది ఆ గోళ్ళు ఏంటి కింద ఆ పాలిష్ అంటే అస్సలు చూస్తున్న సేపు కూడా వాళ్ళు చూడు బాగా కట్టడం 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 అనమాట ఇంకా జనాభా అయితే ఇంకా పెరుగుదల లేదు అంటే అప్పుడు సికింద్రాబాద్ దాకా వస్తున్నా సికింద్రాబాద్కి పది కిలోమీటర్ల దూరంలో చర్లపల్లి రైల్వే స్టేషన్ అనమాట అంటే దీన్ని ముందుకు తీసుకెళ్తున్నారు ఇప్పుడు రైళ్ళు ఇప్పుడు అప్పుడప్పుడప్పుడు కొన్ని ఆగుతూ వస్తున్నాయి చూడండి స్టేషన్ నుంచి మీకు ఒక పక్క భాగం చూపిస్తున్నాను అది మధ్యలో ఎంటర్ అనమాట మన లోపలికి వచ్చాక ఒక సైడ్ భాగం చూడండి ఆ రాళ్ళు ఒక గోల్డ్ పోత గోల్డ్ పోతతో రాళ్ళు అనమాట అవి చూడండి చూస్తూనే వెళ్తూనే ఇటు ఇందాక మనం ఒక పక్క చూసాము ఇది మరో పక్క అనమాట అది కూడా మొత్తం ప్లేస్ అదిగో ఎంత పెద్ద కట్టడమో మరి ఎన్ని వందల ఎకరాలు ఉందో అన్నట్టు అనిపిస్తుంది మనకు ఇది ఎత్తులో ఉంది మనకు అదిగో ఇది మనకి రైల్వే స్టేషన్ డౌన్లోకి వెళ్తాం మనం మన రైలు ఎక్కాలంటే కింద మెట్లు ఉంటాయి అనమాట మెట్లుకి వెళ్ళాలి అసలు ఈ టైప్ ఎక్కడ చూడలేదు అదిగో చుట్టూ ప్లేసు ఇందాక చూసింది ఒక పక్క అని చెప్పాను కదా ఇది ఇంకొక పక్క అనమాట మనం అలాగ వెళ్తూ ఉంటే చూసారా ఆకారం తయారు చేయటం ఏంటి ఆ బిల్డింగు ఆకారం చూసారా ఒక్కసారి అలా కళ్ళెట్టి చూస్తుంది ఇది ఆకాశంలో ఒక ఏరోప్లెయిన్ వెళ్తుందేమో అన్నట్టు ఉంటుంది చూ చూడండి ఒక్కసారి కాదు అలా మనం కిందకి వెళ్తే చూడండి చూడటానికి ఒక్క జనా ఒక్కరు కూడా లేరు అక్కడ ఇదేంటనుకుంటున్నారు టిక్కెట్లు కౌంటర్ అంత పెద్ద కట్టడం కట్టరు కానీ ఇంకా జనాభా అయితే ఎవరు లేరండి ఖాళీగానే ఉంటుంది అది కిందకి చూస్తే అదంతా రైల్వే స్టేషన్ అనమాట కిందకి అలాగా మనం గ్రౌండ్లోకి వెళ్ళాలి రైలు ఎక్కాలంటే ఆ కార్లు ఆటోలు అన్నీ వచ్చి అక్కడ మనం పక్కన దింపుతాయి మనం గ్రౌండ్లోకి వెళ్ళాలి రైలు ఎక్కాలంటే మీరు మరి ఖచ్చితంగా మీరు ప్రయాణం చేసినా చేయకుండా ఒకసారి చర్లపల్లి స్టేషన్ దగ్గరికి వెళ్ళి చూసి రండి చూడండి లోపలైతే ఒక్కలే ఉన్నారు అన్నమాట టికెట్లు ఇచ్చేవాళ్ళు ఖాళీగానే కూర్చుని నుంచి సెలెన్ పక్కన ఇంకా మూడు ఉన్నాయి ఒకటి రెండు మూడు నాలుగు ఉన్నాయి బుకింగ్స్ కానీ ఎవరూ లేరు అదిగోండి మనం మళ్ళీ మనం స్టేషన్ ఎంటర్ అవుతున్నాం కానీ మీకు మరో పక్క కూడా చూపించాలి అది కూడా చూపిస్తాను మీకు ఆ లోపల పెయింటింగ్స్ ఉన్నాయి ఒకసారి పెయింటింగ్స్ ఆ జనాభా వాళ్ళందరూ ట్రైన్కి వచ్చిన కాదు చూడటానికి ఫోటోలు తీసుకోవడానికి వచ్చిన వారు అదిగో హ్యాండ్స్ అది మొత్తం అంటే ఆ స్టేషన్లోకి ఎంటర్ అవ్వగానే ఇది ఒక ముందు దీనికి ఎగబడుతున్నారనమాట ఫొటోస్ తీసుకోవడానికి ఇది చామినర్ లాగా దీనికి ఎగ అది చుట్టూ ఆ బొమ్మలు అదంతా రైల్లో మినిమో ఎయిట్ ప్లాట్ఫార్మ్స్ ఉన్నాయన్నమాట లోపలికి వెళ్ళటానికి మీకు మళ్ళీ ఇంకో పక్క కూడా మీకు చూపిస్తాను ఇందాక మీకు టికెట్ల కౌంటర్ చూపించాను కదా ఇప్పుడు మరో పక్క అనమాట ఇది అలా వెళ్తూ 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 సేమ్ అనమాట కట్టడం డిస్ప్లే మీద ఎప్పటికప్పుడు అంటే ట్రైన్స్ వస్తున్నాయి వస్తున్నాయి అది ఏంటనేది అప్పుడప్పుడప్పుడు కనీసం రోజుకి కనీసం ఒక ఒక పది ట్రైన్స్ రావచ్చు అనమాట అంటే ఆగి ఆగి వెళ్ళి అవి ఉంటాయి కదండి చరలపల్లి దగ్గరలో అది ప్లస్ నైట్ కూడా తీసుకొచ్చి స్టే మన ప్రయాణం సికింద్రాబాద్ అయిపోయాక ప్రయాణిస్త కొన్ని స్టే రైళ్ళు ఇక్కడ పెడుతున్నారు ఎందుకంటే కొంచెం జాగా అంటే ఖాళీ ఉంది కాబట్టి అది కూడా మనం మరోపక్క అనమాట ఇందాక మనం టికెట్లు కౌంటర్ కాకుండా అప్పుడు మరోపక్కకు వెళ్తున్నాం మనం చూడండి ఒకసారి ఇటు కూడా ఆకారం సేమ్ తయారు చేశారు ఆ గోల్డ్ పూత అనమాట అది చూస్తే చెయ్యేస్తేనే ఎంత పాలిష్గా ఉన్నాయో అదిగో మరో పక్కన మాట ఇది చెప్పాను కదా అదిగో ఆ ఖాళీ స్థలం ప్లేగ్రౌండ్ గ్రౌండ్ చల్లపల్లి బోర్డ్స్ ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ బోర్డ్స్ ఏమంటారు చల్లపల్లి చర్లపల్లి చర్లపల్లి పిల్లలు కూడా వచ్చి ఆడుకుంటున్నారు అదిగో తీరా మనం మెట్లు చూస్తే అదిగో మెట్లు అనమాట ఇది ఇది ఇందాక ఎంటర్ అయ్యేది అనమాట బయట నుంచి లోపలికి ఎంటర్ అయ్యి మనం పైకి ఎక్కుతాం కదా కింద రైల్వే స్టేషన్ అనమాట మనం ఆ ఎత్తు నుంచి మనం రైల్వేలోకి దిగాలి కిందకి అసలు జనాభా మన సికింద్రాబాద్ చూస్తే ఒక ట్రైన్ వస్తే నిండిపోతాయి అనమాట నేను ఇది పది ట్రైన్లు ఒకేసారి వచ్చిన నిండవు నాకు తెలిసి ఎందుకంటే అంత ప్లేస్ ఉంది అదిగో ఇందులో మనకు అంత అనిపించట్లేదు కానీ డిస్ప్లేలో నిజంగా చూస్తే అయ్యో బాబోయ్ ఏదో ఒక ఊరు మన పక్కన ఒక మన సందే ఒక సందు అనుకుంటాం మనం ఉన్న ఇల్లు అలాంటి పది సందులు పెద్ద సందులు ఒకే సందు ఉంటే ఎలా ఉంటుంది అలా ఉంది అదిగోండి డిస్ప్లేస్ ఇంకా ఎవరికైనా ఫోటోలు ఎవరి ఎవరి బాధలు వాళ్ళవే అదిగో మళ్ళీ ఒకసారి మీకు మళ్ళీ డిస్ప్లే చూపిస్తాం కోసం మళ్ళీ పక్క వచ్చాము మనం అది ఒక రైల్వే స్టేషన్ గురించి ప్రార్స్ ఆపిస్ ఏంటి టికెట్ల కౌంటర్ గురించి ఎక్కడికక్కడ డిస్ప్లేస్ అనమాట ప్రతిదీ కూడా తెలియజేయడానికి ఇది లోపల నుంచి చూడండి ఇంకా మీరు బయట నుంచి చూస్తారు కదా ఇప్పుడు మీరు లోపల నుంచి చూడండి ఓకేనా మీరు మటుకు వెళ్ళి ఒక్కసారి వెళ్ళి చూసి రండి రైల్వే స్టేషన్ని ఖచ్చితంగా మీరు వెళ్ళినా వెళ్ళకపోయినా ప్రయాణం చేసినా చేయకపోయినా అది చర్లపల్లి అది బీదర్ ఎక్స్ప్రెస్ మా ఎక్స్ప్రెస్లో సికింద్రాబాద్ ఎక్స్ప్రెస్ డెల్టా ఎక్స్ప్రెస్ అన్నీ కంచె బయలుదేరుతున్నాయి ఓకే ఒక్కసారి వెళ్ళి ఈ స్టేషన్ని మీరు వెళ్ళి చూసి రండి డోంట్ మిస్ నిజంగా ఇది ఒక తాజ్మహల్ ఒక చామినార్ కట్టడం లాగా ఇది కూడా త్వరలో జనాల్లోకి ఇంకా తెలియాలి తెలిస్తే ఇంకా స్టేషన్ ఖాళీ ఉండదు చూడటానికి